వెలుగుట్ట టెంపుల్లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కాళికామాత అవతారంలో భక్తులందరికీ ఆ జగన్మాత దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, టెంపుల్ ఈవో మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
మూడు మూడైనా?
భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య దేశే శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి దేవాలయే యాగమంటపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వయుజమాసే శుక్లపక్షే శుక్లపక్షే నవమ్యాం వాసరః వాసరస్తు సౌమ్యవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయః చండీశ్వర గోత్రోద్భవస్య యజమానస్య భిక్షపతి నామధేయస్య ధర్మపత్న్యాః బాలమనామధేయవత్యాః కుమారస్య మల్లేష్ నామధేయస్య ధర్మపత్న్యా.
వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపుర పరా ప్రకళాం శ్రీచక్రసంచారిణీం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్యా సర్వోపకారకరణాయ దయాద్రచిత్తా విద్యుద్ధామ సమప్రభాం మృగపతిస్కందస్థితాం భీషణాం కన్యాభిः కరవాలఖేట విలసద్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాసిఖేట విశిఖాం శాపంగుణం తర్జనీం బిభ్రాణామనల్ వర్ధతే ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణాపాప పశవాపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగస్యాపో జ్యోతిషాపో వైజోగిషాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్వరాపో గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి ఆజగోదావరి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాः యంతు దేవీ పూజార్థం యజమానస్య దుర్పక్షేకా.
నా పేరు భువనేశ్వర్ అండి. మేము ఉప్పల్ నుంచి వచ్చాము. ఈ గుడికి మేము దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఈ అమ్మవారిని ఏది కోరుకున్నా మనకి నెరవేరుతుందని అందరికీ చాలా నమ్మకము. ఆ, ప్రతి సంవత్సరం రోజు రో ప్రతి సంవత్సరం అభివృద్ధి చెందుతూ అమ్మవారు అందరికీ ఆశీస్సులు ఇస్తూ అందరిని చల్లగా చూడాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నానండి.
కొంచెం గోతం చెప్పారు.
అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
గోత్రాయ శ్రీమాత్రే నమః. మీ ఛానల్ పేరండి?
గారు.
D nine D nine channel వారికి దేవీ నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు అమ్మవారు దసరా నవరాత్రి మహోత్సవ సందర్భంగా రోజు పాడ్యం నుంచి దశమి వరకు వివిధ అవ- అవతారాల్లో అమ్మవారు దర్శనమిస్తున్నారు. యావత్ మంది భక్తులు కూడా మంచి సహకారంతో ఆలయ కమిటీ వాళ్ళు మరియు భక్తులతోని ఈ ఉత్సవాలు చేస్తున్నామండి. ఈ ఉత్సవాలలో విశేషంగా అమ్మవారు రోజుకు ఒక అలంకరణ, అలంకరణలతోని దర్శనాలు, మరియు సుహాసినుల చేత కుంకుమార్చనలు, మరియు మధ్యాహ్నం మంగళహారతి తర్వాత తీర్థ ప్రసాద విస్తరణ, భోజనాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. సాయంత్రం విశేషంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ, గాజులతో ఒక రోజు పూజ, కుంకుమతో ఒక రోజు పుష్పార్చన, ఒక రోజు తులసి అర్చన, ఇలా వివిధ రకాలుగా పూజలు చేస్తూ నిర్వహిస్తున్నామండి. ఈ ఇంత మహత్తరమైన కార్యక్రమం చేయడానికి మాకు సహకరించిన భక్తులందరికీ కూడా మీ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమైనా ఉందా పంతులు గారు?
ప్రత్యేకత ఉందండి. ఈ సంవత్సరము మనం ప్రతిసారి మేమే అలంకరణలు చేసాము. ఈసారి మాత్రం వైదిక అలంకరణ అని ఆ, మేము కాకుండా వేరే బ్రాహ్మణులను పిలిచి వైదిక అలంకరణ చేపిస్తున్నాం. ఒక్కొక్క అలంకరణకు చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కూడా అంతా భక్తుల మీదనే తలా ఇంత పోగు చేసి ఒక్కొక్క అలంకరణ చేపిస్తున్నామండి. ఇది సార్ జరిగే విషయాలు.